కొని ఎంపీగా గెలిచినటువంటి పెద్దలు గౌరవనీయులు డికే అరుణమ్మ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే పెద్దలు నాగరావు అన్న గారికి, రతంగన్న గారికి, వేదిక పైన ఉన్న అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎక్కువ సమయం లేదు కాబట్టి సోదరులారా, ఇప్పుడు మాట్లాడుతూ పెద్దలు గౌరవనీయుని గోడలే అన్నాను. నారాయణపేటలోనే కాలు పెడితేనే, నారాయణపేటలో కాలు పెడితేనే ఒక జెడ్పీటీసీని, ఒక ఎంపీపీని కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చుకొని శుభ సూచన మనకి ఇచ్చారు. ఇప్పుడే కాదు, అన్నగారు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి. ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇదే జిల్లాలో మొక్తల్ మున్సిపాలిటీలో అన్నకి ఒక ఓటు కావాలి, నీ ఎమ్మెల్సీ ఓటేస్తే ఇక్కడ చైర్మన్ అవుతుందంటే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రరావు అన్న మూడు జిల్లాలో ఎక్కడ ఇవ్వకుండా మొక్తల్కి ఇస్తాని మొక్తల్ని గెలిపించిన చరిత్ర మన రామచంద్రరావు అన్నది. అన్న ఇప్పుడే కాదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లయితే కొట్లాడినామో, జిల్లా ఉద్యమంలో మనం రోడ్ల మీద కూర్చొని రెండు మూడు నెలలు బంద్ చేస్తే కూడా మన వాణి హైదరాబాద్ పోలేదు. కానీ ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రరావు అన్న కౌన్సిల్లో మన యొక్క వాణిని వినిపించి రాష్ట్ర ప్రభుత్వాన్ని కనువిప్పు చేసిన విషయాన్ని మనం ఒక్కసారి మర్చిపోకూడదు. ఇదే కాదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సిక్స్టీ నైన్ జీవో ద్వారా అక్కడి నుండి ఇక్కడ మూల వరకు కూడా మన పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా మీడియా కవర్ చేయలేదు రాష్ట్ర స్థాయిలో. కానీ రాష్ట్ర స్థాయిలో మరొకసారి ప్రభుత్వానికి, అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాలని మరొకసారి మండలి కౌన్సిల్లో మాట్లాడి మన యొక్క సిక్స్టీ నైన్ జీవోను కూడా రాష్ట్ర స్థాయికి తీసుకుపోయిన నాయకులు ఎవరంటే అది మన రామచంద్ర రావు అన్న గారు. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. ఎమ్మెల్సీ ఉన్నప్పుడే ఇంత దడకా ఇచ్చిందంటే ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడికి వచ్చిండు. రాష్ట్ర అధ్యక్షుడికి వచ్చినందుకు మేము అన్నకు ఒకటే ఒకటి కోరుతున్నాము, ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు ఎమ్మెల్యేలు కూడా అందరు అనుకుండొచ్చు అక్కడ సీఎం ఉంటది ఏమైతుందని. సీఎంను ఓడించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉంది. ఉందా లేదా? మరి ఇక్కడ ఎందుకు ఓడగొట్టలేము? ఎన్నో ఏళ్ల నుండి కలగా ఉన్నట్టు నారాయణపేట మొక్తల్ని కూడా అన్న మీ ఓటుతోటి ఆ రోజు చైర్మన్ అయిండొచ్చు, ఈ మీ రాష్ట్ర అధ్యక్షునితోటి ఈ మూడు కూడా ఎమ్మెల్యేలు గెలిపించే బాధ్యత మీదే అని కూడా మేము ఈ సభీనంగా మీకు కోరుకుంటున్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులు కని విని ఎరగని రీతిలో చరిత్రలో ఎవరు కూడా ఒక సంవత్సరం అయితే నేను నా ప్రోగ్రెస్ ఇదని ఏ ఎమ్మెల్యే, ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ చేయలేదు. మన మేడం గారు డికే అరుణమ్మ గారు ఏ రోజైతే తన ప్రమాణ స్వీకారం చేసిందో అదే రోజు ఒక్క సంవత్సరం అవుతుందని పాలమూరు పార్లమెంట్ లో ప్రెస్ మీట్ పెట్టి మీరు అందరు గుర్తు పెట్టుకోలే, చరిత్రలో రాసుకోలే, ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద కాదు, ఒకటే సంవత్సరంలో ఐదు వందల అరవై రెండు కోట్లు తన పార్లమెంట్ లో ఖర్చు ఇది హిస్టరీలో మిగిలిపోతుందని తెలియజేసుకుంటున్నాను. ఐదు వందల అరవై రెండు కోట్లు అంటే దాదాపు పార్లమెంట్ లో ప్రతిరోజు కోటిన్నర పని జరుగుతున్నట్టే లెక్క. ఇది మన ఎంపీ గారి ట్రాక్ రికార్డు మనం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే కాదు, నారాయణలో ఇరవై వేల మెజార్టీ ఇచ్చిందని ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక చొరవతోటి నారాయణపేటకి సైనిక్ స్కూల్ కావాలని కేంద్ర మంత్రులు అడగడం జరిగింది. రాబోయే కేంద్రం కూడా మన సైనిక్ స్కూల్ తెప్పించుకునే బాధ్యత అమ్మగారు తీసుకున్నారు కాబట్టి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతేకాదు మొత్తం కావచ్చు, నారాయణ కావచ్చు, ఈ మెజారిటీ ఇచ్చిండ్రు. ఇక్కడ నేను లిఖితం రాసా ఇసి మనకి రైల్వే లైన్ కొరకు కేంద్ర మంత్రి రైల్వే మంత్రి కూడా కల్పించి ఈ రోజు సర్వేకి మొత్తం ఈ రోజు అయిపోయిందంటే ఒప్పించిన ఘనత చరిత్ర ఎవరిదైనా అంటే అది మన డీకే అరుణమ్మ అన్న విషయం మనం మర్చిపోకూడదు. ఇదే కాదు, ఇక మా జిల్లా పరిస్థితికి వస్తే మా జిల్లా పరిస్థితికి వస్తే అన్న మీరు తెలంగాణ మొత్తంలో తెలంగాణ మొత్తంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి జిల్లాలో జిల్లా కేంద్రంలో ఈ రోజు కూడా ఆసుపత్రి లేదంటే ఆ దౌర్భాగ్యం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మరవకూడదు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము మా నారాయణపేట జిల్లా కేంద్రంలో మేము బీజేపీ ఓటు ఎక్కేసినామని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రి కావచ్చు, కనీసం జిల్లా కేంద్రంలో ప్రాథమిక చికిత్స కూడా మాకు నోచుకోని విధంగా చేసిందన్నా ఇది వాళ్ళ కక్ష సాధింపు కాదా మేము అడుగుతున్నాం. కాబట్టి పైపేసి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇక్కడ ఇది చేస్తాం అక్కడ ఇది చేస్తామన్నారు. కానీ ఈ రోజు కూడా మా భారతీయ జనతా పార్టీ గట్టి ఉండడానికి, ఇక్కడ ఎంపీ ఓటు ఎక్కేసినానికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, మా మీద కక్ష కట్టి కనీసం ప్రైమరీ సెంటర్ కూడా పెట్టలేదన్న విషయాన్ని మనం ప్రజలందరూ ముందర తీసుకోవాలి. ఇదే కాదన్న పోనీ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా చెప్పి నా చరిత్ర నిలబెట్టిందంటే ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ గెలిస్తే నేను ముఖ్యమంత్రి అయితే, ఇక్కడ గెలిస్తే నా పక్కన ఉంటారు మా చెల్లెలు, అక్కడ గెలిస్తే మంత్రి చేస్తే, ముగ్గురు గెలిపిస్తే నారాయణపేటలో గెలిపిస్తే మూడు మండలాలు ఇస్తున్నాడు. మూడు మండలాల మాట ఊసే లేదు. మీరు గెలిచిన మూడు నెలలకు మూడు మండలాలు అన్నాడు. కాన్పూర్ అక్కడనే ముట్టే, గార్ల అక్కడే ముట్టే, కోటకొండ అక్కడనే ముట్టే, ఇది నట్టే ముంచిన కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. అక్కడనే పక్కన మొక్కలు కోయడు, ఈ మొక్కలు కనుక శ్రీని గెలిపిస్తే మీకు మంత్రిని చేస్తా, మొక్కలు ఆత్మకూరిని రెవెన్యూ డివిజన్ చేస్తా మూడు నెలలు అన్నాడు. మళ్ళీ ఇప్పటివరకు ఏడ దాటే మొక్కలు రెవెన్యూ డివిజన్ కాలేదు, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కాలేదు, యాడేసిన గొంగడి ఆడనే ఉంది. పోటీ అయిపోయి మనం ఉరగబెట్టినా అంటే ఈ రోజుకి ముప్పై మూడు జిల్లాల అనేక కలెక్టర్ ఆఫీస్ లోపల అయితే మౌలికంగా పని నడుస్తూనే ఉంటది. మరి ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కాబట్టి, ఇది ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి, పక్కన ఉన్నాడు కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మేము తెలుసుకున్నాం. నేటికైనా కూడా జిల్లా చాలా సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఈ రోజుకి ఎస్ఆర్ఎస్కి కనీసము స్థల సేకరణ చేయాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ నారాయణపేట బీజేపీ పైన ఎంత కక్ష కట్టిందో ఒక్కసారి తెలియజేసుకోవాలి. పోలీస్ ఆఫీస్ లేదు, కలెక్టర్ ఆఫీస్ లేదు. ఈ రోజుకి నారాయణపేట జిల్లా అద్దె భవనం నడుస్తుందంటే ఎక్సైజ్ ఆఫీస్ అద్దె భవనంలోనే, పంచాయతీరాజ్ అద్దె భవనంలోనే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ అద్దె భవనంలోనే, ల్యాండ్ రికార్డ్స్ అద్దె భవనంలోనే, ఆర్టీఓ ఆఫీస్ అద్దె భవనంలోనే, ఇట్లా ఏ ఆఫీస్ తీసుకున్నా కూడా అద్దె జిల్లాలో అయింది మా పరిస్థితి. కాబట్టి ఇక్కడ కూడా ఒక్క ఆఫీస్ కూడా ఇనాగ్రేషన్ చేయలేదు, అక్కడ మన్నెత్తలేదు, ఒక్క టెంకాయ కొట్టలేదు. మళ్ళా ఇప్పుడు మొన్ననే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోతే అక్కడ ఒక ఆయన ఒకటి అని నాకు ఎంత విడ్డూరం అనిపిస్తుంది అంటే ఒక చిన్న చెప్తాను. గాడి రాగం తీస్తే ఒంటే ఆశ్చర్యపోయిందంట, ఆహా ఏం రాగం తీస్తుందని. ఒంటే ఆనందం చూసి గాడిది మూర్చపోయిందంట, ఆహా ఏమందం ఉందని. ఈతని ఆతని పోగొడుతున్నాడు, ఆతని ఈతని పోగొడుతున్నాడు. ఇదంతా ఎవరికి చెప్తున్నావు? రేవంత్ రెడ్డి ఏమో రాహుల్ గాంధీ పోగొడతాడు, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పోగొడతాడు. గాడి రాగం తీస్తాడా ఉంటే అందంగా ఉంటుందా? ఈ రెండు కూడా అంతే, అందం లేవు, ఇది రాగం రాదు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇక్కడ సొంత జిల్లాలోనే ఈ ఆఫీస్ అని చేయనుడు, ఎస్పీ ఆఫీస్ చేయనుడు, కలెక్టర్ ఆఫీస్ చేయనుడు, మూడు మండలాలు చేయనోళ్ళు, రెండు ఆత్మకూరు డివిజన్ మొత్తం డివిజన్ చేయనోళ్ళు ఈ రోజు పోయి రాగం బాగుంది, నీ మూతి బాగుంది ఒకరికొకరు ఢిల్లీలో పోడు. ఢిల్లీలో కాదు, నీవు ఈ రోజు వరకు పని అయింది. ఈ జిల్లాకు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ రోజు వరకు నువ్వేం శంకుస్థాపన చేసావంటే అందరికి ఇచ్చినట్టు.